ఐపీఎల్ 2025 సీజన్లో కనుక చూసినట్టయితే సండే డబుల్ హెడర్ మ్యాచ్లో బెంగళూరు అలాగే ఢిల్లీ జట్లు తలపడ్డాయి. అయితే ఈ క్రమంలో బెంగళూరు జట్టు 6 వికెట్ల తేడాతో ఈ మ్యాచ్లో అద్భుతంగా రాణించి గ్రాండ్ విక్టరీ కొట్టింది. అవలీలగా మ్యాచ్ను గెలిచేసి వరుస విజయాలు అందుకుంటున్న ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు స్పీడ్ బ్రేకులు వేసింది బెంగళూరు జట్టు. అయితే ఈ Delhi Capitals versus Royal Challengers Bengaluru జట్ల మధ్య ఒక పెద్ద గొడవ లాంటి రచ్చ చోటు చేసుకుంది. అది కూడా ఎవరి మధ్య అంటే కేఎల్ రాహుల్ అలాగే కోహ్లీ మధ్య. ఏం జరిగిందనేది కనుక చూసినట్టయితే మొదట ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాటింగ్ చేసింది. ఈ సందర్భంగా నిర్ణీత 20 ఓవర్లలో ఆడిన ఢిల్లీ క్యాపిటల్స్ 7 వికెట్లు నష్టపోయి 162 పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో మొదట 3 వికెట్లు కోల్పోయిన బెంగళూరు జట్టు విరాట్ కోహ్లీ అలాగే కృణాల్ పాండ్యా ఇద్దరు కలిసి ఆటను మళ్లీ ట్రాక్లోకి తీసుకొచ్చి గెలుపునందించారు. ఇద్దరు హాఫ్ సెంచరీలతో మెరిశారు. ఈ నేపథ్యంలోనే విరాట్ కోహ్లీ హాఫ్ సెంచరీ చేయకమునుపు కేఎల్ రాహుల్తో గొడవ పెట్టుకున్నాడు. బ్యాటింగ్ చేసిన సమయంలో కేఎల్ రాహుల్తో చాలా సీరియస్గా మాట్లాడుతూ బెంగళూరు మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ చాలా కోపావేశంతో ఉన్నాడనమాట. విరాట్ కోహ్లీ అలాగే కేఎల్ రాహుల్ మధ్య జరిగిన సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే తన సొంత గ్రౌండ్ ఢిల్లీ అని మీరేంటి ఓవర్ చేస్తున్నారు అంటూ కేఎల్ రాహుల్ విరాట్ కోహ్లీ గట్టిగా మాట్లాడుతూ అక్కడ చాలా హీటెడ్ డిస్కషన్ జరిగిందని తెలుస్తుంది. అందుకే అతను గొడవ పెట్టుకున్నాడు. అయితే క్రికెట్ అభిమానులు దీన్ని చాలా గొప్పగా విరాట్ కోహ్లీ గొప్పతనం చాటినట్టు చెప్తున్నారు. విరాట్ కోహ్లీ ఎక్కడ మ్యాచ్ ఆడినా ఇదే తంతు అని అంటున్నారు. అంటే కేఎల్ రాహుల్ను మామూలుగా వికెట్ కీపింగ్ చేస్తున్న సమయంలో ఎందుకో సడన్గా హఠాత్గా విరాట్ కోహ్లీ కేఎల్ రాహుల్ దగ్గరికి వెళ్ళి ఏంటి నువ్వు చేస్తున్న పని అంటే దానికి ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు కేఎల్ రాహుల్. అయితే కేఎల్ రాహుల్ ఇస్తున్న ఎక్స్ప్లెనేషన్ కోహ్లీ వినకుండా ఇది నా అడ్డా, ఇది నా గ్రౌండ్, మీరందరూ ఏంటి చెప్తున్నారు అంటూ కోహ్లీ చాలా బెదిరింపు చర్యగా మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇది అంత కరెక్ట్ కాదు అంటూ అందరూ కూడా ప్రతిస్పందించారు.